శివుని జన్మరహస్యం, ముల్లోకాల ఆది మరియు అంతం, Shiva Puranam విశేషాలు. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ప్రపంచానికి ఆది అంతం, అంతరంగ నందానికి ప్రతీక, భక్తుల గుండెల్లో నిత్య నివాసం, జగత్తుని రక్షించే భోలాశంకరుడు, కరుణామయుడు, మహాదేవుడు. శివుడు అనగానే మన మనసులో ఉప్పొంగే దృశ్యం ఆ గంగాధరుడి జటాజూటం, ఆ త్రినేత్రుడి కారుణ్యం, ఆ డమరుక శబ్దంతో అనేక లోకాల ఆవిర్భావం. శివుడి కృపతో మన జీవితం సద్గుణాల వెలుగుతో పరిపూర్ణమవుతుంది. ఈ రోజు మనం మన వీడియోలో శివుని వైభవం, అతని మహత్యం, భక్తుల కోసం చేసిన అనేక చరితల గాథలను తెలుసుకోబోతున్నాం. ఓం నమః శివాయ అనే ఒక్క మంత్రం మీ జీవితానికి మార్గదర్శనం అవుతుంది. ముల్లోకాల ఆది అంతం చూడగలిగిన దైవం శివుడనే చెప్తుంటారు. శివయ్య ముందు ఇతర శక్తులు విఫలమవుతాయి. అలాంటి శివయ్య పుట్టుక ఎలా జరిగిందో తెలుసా? శివయ్య తల్లిదండ్రులు, గురువు ఎవరు? శివుడిని స్వయంభువుడు అంటారు. అంటే అతని పుట్టుక స్వయంగా జరిగింది. తల్లిదండ్రులు లేరు. శివయ్యకు మరణం కూడా లేదు. విష్ణు పురాణంలో శివుని పుట్టుక గురించి చెప్పుకుందాం. విష్ణువు నుదిటి నుంచి వెలువడే కిరణాల నుంచి శివుడి పుట్టుక జరిగింది. అతని నాభి నుంచి బ్రహ్మ పుట్టాడు. ఒకసారి శివుడు తన కాళ్లను మర్దన చేసుకుంటుండగా ఆ మురికి నుంచి విష్ణువు జన్మించాడట. అదే నిజమైతే విష్ణు Shiva Puranam వేరుగా ఉన్నట్టే శివుడి జననం గురించి మరో కథ ప్రాచుర్యంలో ఉంది. బ్రహ్మ విష్ణు మధ్య చర్చ జరుగుతున్న సమయంలో మండుతున్న అగ్నిగోళంలా మహాదేవుడు వారి మధ్యకు వచ్చాడట. వారికి అలా ఎందుకు వచ్చిందనే విషయం తెలియలేదు. అప్పుడే ఒక శబ్దం వచ్చింది. ఎవరైతే స్తంభానికి అంతం ఎక్కడుందో కనుక్కుంటారో వాళ్లే గొప్పవారిగా గుర్తింపు తెచ్చుకుంటారని చెప్తాడు. ఈ మాట వినగానే బ్రహ్మ ఒక పక్షి రూపం తీసుకున్నాడు. ఆ స్తంభానికి దారి కనుక్కోవడానికి బయలుదేరతాడు. మరోవైపు విష్ణువు వరహారూపం ధరించి స్తంభానికి అంతం ఎక్కడుందో కనుక్కోవడానికి బయలుదేరాడు. చాలాసేపు వెతికాక వారిద్దరికీ స్తంభానికి అంతం ఎక్కడుందో కనిపించలేదు. ఇద్దరు ఓటమిని అంగీకరించి వెనక్కి వచ్చేశారు. ఆ తరువాత శివుడు తన అసలు రూపంలో వారిద్దరికీ కనిపించాడు. దీంతో బ్రహ్మ విష్ణువులు ఇద్దరు శివుడే గొప్పవారని నిర్ధారణకు వస్తారు. ఇంతకు మించిన శక్తి ఎవరి దగ్గర లేదు. ఈ స్తంభం కథ శివుని జన్మ గురించి కాని శివుని అంతం గురించి కాని తెలియజేయలేదు. అందుకే శివుడిని స్వయంభూ అంటారు. శివుడికి అంతమే లేదని అంటారు. బ్రహ్మదేవుడు శివుడికి తండ్రా? ఈ కథను నిజమనే నమ్మేవారు చాలా మంది ఉన్నారు. శివుడు బ్రహ్మదేవుడి పుత్రుడిగా ఎలా మారాడో విష్ణు పురాణంలో ఉంది. భూమి, ఆకాశం, పాతాళం నీటిలో మునిగిపోయినప్పుడు విష్ణువు మినహా మరో ప్రాణి ఈ లోకంలో జీవించలేదు. అప్పుడు విష్ణువు ఒక్కడే తన శేషతల్పంపై తేలుతూ ఉన్నాడు. ఆ తరువాత అతని నాభి నుంచి బ్రహ్మ జన్మించాడు. విష్ణువు బ్రహ్మ విశ్వం గురించి మాట్లాడుకుంటున్న సమయంలో శివుడి ప్రస్తావన వచ్చింది. బ్రహ్మదేవుడు అతన్ని గుర్తించడానికి నిరాకరించాడు. దీంతో శివుడు అలిగాడు.
విష్ణువు శివుడికి దివ్య దృష్టి ప్రసాదించి బ్రహ్మదేవుడికి శివుడి గురించి గుర్తు చేస్తాడు. ఆ తరువాత బ్రహ్మ తన తప్పు తెలుసుకొని క్షమాపణలు కోరాడు. తన తప్పును సరిచేసుకోవడానికి తన కుమారుడి రూపంలో పుట్టాలని ఆశీర్వదిస్తాడు. దీంతో శివుడు బ్రహ్మ కోరిక మేరకు ఆయన కడుపున పుడతానని మాటిస్తాడు. బ్రహ్మదేవుడు ఈ సృష్టి రచన చేస్తున్నప్పుడు ఒక పిల్లాడు అవసరమయ్యాడు. అప్పుడే అతనికి శివుడు ఆశీర్వాదం గుర్తొస్తుంది. బ్రహ్మదేవుడు ప్రార్థించగానే శివుడు అతని ఒడిలో చిన్న పిల్లాడిలా ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మదేవుడు ఆ చిన్నారి శివుడి ఏడుపు వినగానే ఎందుకు ఏడుస్తున్నావని అడిగాడు. అప్పుడు ఆ చిన్నారి తనకు ఏ పేరు లేదని చెప్తాడు. అప్పుడు బ్రహ్మ అతనికి రుద్ర అని పేరు పెడతాడు. రుద్ర అంటే ఏడ్చేవాడు అని అర్థం. ఆ తర్వాత కూడా శివుడు ఏడుపు మానలేదు. దీంతో బ్రహ్మ వేరే పేరు పెడతాడు. అప్పుడు కూడా శివుడు ఏడుపు ఆపడు. శివుడు ఏడుపు ఆపేందుకు అతనికి నూట ఎనిమిది పేర్లు పెడతాడు. అలా బ్రహ్మదేవుడు శివుడికి పెట్టిన నూట ఎనిమిది పేర్లను భూమిపై రాసి పెట్టినట్లు Shiva Puranam చెప్తోంది. శివుడు హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన దేవుడు. ఆయన సృష్టి, భక్తి, ధర్మం, పునరుద్ధరణకు సంబంధించిన అనేక పాత్రలు పోషిస్తాడు. ఈ వీడియోలో మనం శివుని గురించి తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలను చూద్దాం. శివుడు అన్ని దినాలు, అన్ని కాలాల్లో మారని దేవుడు. ఆయన పరమేశ్వరుడు. శివుడు ఇతర దేవతలతో కలిసి కూడా పూజించబడతాడు. కానీ ఆయన మనకి శక్తి, శాంతి, జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉన్నారు. శివుని శరీరంలో అనేక ప్రతీకలు ఉంటాయి. ఆయన త్రిశూలం, చంద్రం, గంగా స్నానం అన్ని ప్రతీకలు శివుడు శాంతి పునరుద్ధరణకు సంకేతం. శివుని ఆరాధన ప్రత్యేకమైనది. శివలింగ పూజ, ధూపదీపాలు, కవచాలు అన్నీ శివభక్తుల కోసం. శివుని పూజ ద్వారా మనం మన జీవితంలో శాంతిని పొందవచ్చు. శివుని గురించి అనేక పురాణాలు ఉన్నాయి. శివుడు మరియు పార్వతీదేవి వివాహం హిందూ మతంలో అత్యంత పవిత్రమైనది. శివుని మూడవ నేత్రం దివ్యజ్ఞానాన్ని సూచిస్తుంది. ఈ నేత్రం ద్వారా శివుడు ప్రపంచాన్ని చూడవచ్చు. ఇది శక్తివంతమైన అర్థం కలిగింది. శివుని పుణ్యక్షేత్రాలు అనేకమున్నాయి. కాశీ, శ్రీశైలం, భీమశంకరం వంటి దేవాలయాలు శివభక్తులకు శాంతిని అందిస్తాయి. అలాగే శివుడిని ఎంతో భక్తితో కొలిచే రోజు శివరాత్రి. శివరాత్రి అంటే గుడికి వెళ్ళడం, అన్నం, నిద్ర మానేసి టీవీలో సినిమాలు చూడటం. ఇది రొటీన్ టాస్క్ అయిపోయింది. కానీ శివరాత్రి అనేది సాధకులకు ఎంతో గొప్ప రోజు, అసలు మాటల్లో చెప్పలేం. పరమేశ్వరుడి దివ్యశక్తి అందుబాటులోకి వచ్చే రోజు శివరాత్రి. అసలు శివరాత్రి గొప్పతనం ఏంటి? శివరాత్రి రోజున చేయవలసినవి, చేయకూడనివి తెలుసుకుందాం.
కాశీఖండంలో చాలా అద్భుతమైన కథ ఉంది. యజ్ఞదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన వేద వేదాంగ పారంగతుడు, సమాచార సంపన్నుడు. అయితే ఆయనకు లేక లేక ఒక కుమారుడు కలిగాడు. అతనికి గుణనిధి అని పేరు పెట్టాడు. చాలా అందగాడు. చిన్నప్పుడే తండ్రి ఉపనయనం చేయించేసి సంధ్యావదనం చేయించేవాడు. కాకపోతే యజ్ఞదత్తుడు రాజస్థానంలో పనిచేసేవాడు. దాంతో ఆయన హడావుడిలో పడిపోయి కుమారుని చూసుకోమని భార్యకు చెప్పి వెళ్ళిపోతాడు. ఇతను కొంచెం యవ్వనంలోకి రాగానే ఇవన్నీ వదిలేసి స్నేహితులతో కలిసి పేకాట ఆడుతాడు. తల్లికి ఆ విషయం అర్థమైంది. కాని తల్లికి బిడ్డ అంటే ఎంతో గారాబం. అలా చెయ్యకురా, మీ నాన్నకు తెలిస్తే బాధపడతాడు అని చెప్పేది. అంతేకాని నువ్వు చేస్తుంది తప్పు అని మాత్రం చెప్పేది కాదు. నెమ్మదిగా పూజలు అన్ని మానేసి ఆచారాన్ని వేలాకోలం చేయడం మొదలు పెడతాడు. దాంతో తండ్రికి అనుమానం వస్తుంది. కొన్నేళ్లయ్యాక విటులతో సావాసం మొదలు పెడతాడు. ఇక వేశ్యల వద్దకు వెళ్లేందుకు ఇంట్లోని వస్తువులన్నీ వారికి ఇచ్చేవాడు. ఒకసారి రాజుగారి ఆస్థానంలో యజ్ఞదత్తుడు కూర్చొని ఉండగా నాట్యగత్తె వచ్చి నృత్యం చేస్తుంది. రాజుగారు ఆ నృత్యం చూస్తూ ఆ అమ్మాయి వేలికి ఉన్న ఉంగరం చూసి ఆశ్చర్యపోతాడు. ఆ ఉంగరం నీ వద్దకు ఎలా వచ్చింది అని అడిగాడు. నాకు నా దగ్గరికి వచ్చిన విటుడు ఇచ్చాడు అని చెప్పి వెళ్ళిపోతుంది. వెంటనే రాజుగారు మండిపడ్డారు. ఎందుకంటే అది ఆయన ఉంగరం. యజ్ఞదత్తుడు ఒకసారి అద్భుతమైన పని ఒకటి చేస్తే మెచ్చి రాజుగారు ఆ ఉంగరాన్ని ప్రేమతో యజ్ఞదత్తుడికి ఇచ్చాడు. ఇప్పుడు అది వేశ్య వద్ద ఉండడంతో రాజుగారు పట్టలేని ఆగ్రహానికి గురయ్యాడు. ఈ ఉంగరం వేశ్య వద్దకు ఎలా వెళ్ళిందో తెలుసుకునేందుకు యజ్ఞదత్తుడు వెంటనే ఇంటికి వెళ్లి భార్యను నిలదీశాడు. ఆవిడ వెతికినట్లు వెతికి నాకు కనిపించడం లేదని సాకులు చెప్పేది. ఆమెకు నిజం తెలిసినా దాస్తుంది. యజ్ఞదత్తుడికి అనుమానం వచ్చి కుమారుడి గురించి వాకాబు చేయడం మొదలు పెడతాడు. అప్పటికే చేయి దాటిపోయిన కుమారుడి గురించి తెలిసి అతని గుండె పగిలిపోతుంది. దాంతో రాజుగారు గుణానిధిని బంధించి తీసుకురమ్మని చెప్తాడు. అది తెలిసి గుణానిధి ఊరి నుంచి పారిపోతాడు. ఇంట్లో ఉన్నంతసేపు తల్లి చక్కగా వండి పెట్టేది. కాని ఇప్పుడు బయటకు వెళ్ళాక తిండి తిప్పలు లేక అల్లాడిపోతాడు. ఆ రోజు శివరాత్రి కావడంతో అంతా ప్రసాదాలు పట్టుకొని ఆలయానికి వెళ్తుంటే ఒక ప్రసాదం చూసి అతనికి నోరూరుతుంది. అది తిందామని గుడికి వెళ్తాడు. భక్తులు భజనలో ఉంటే గుణనాథుడు మాత్రం ప్రసాదం పైనే కళ్ళున్నాయి. దాంతో మధ్యరాత్రి అయ్యేసరికి అందరూ నిద్రపోతున్నారు. సరే అని ప్రసాదం తిందామనుకుంటాడు. గర్భాలయంలోకి వెళ్తాడు. గర్భాలయంలో అంతా చీకటిగా ఉంది. ఒక్క దీపం మాత్రమే వెలుగుతుంది. ఆ దీపం కూడా కొండెక్కేలా ఉండడంతో వత్తిని సరిచేసి దీపాన్ని వెలిగిస్తాడు. ఆ వెలుగులో అతనికి శివుడి విగ్రహం కనిపిస్తుంది. సరే అని అక్కడున్న ప్రసాదం తీసుకొని బయటకు వస్తుండగా అక్కడే నిద్రిస్తున్న భక్తులు దొంగ దొంగ అని అరుస్తారు. అతను ప్రసాదం కోసం వస్తే వెండి పాత్ర కోసం వచ్చాడేమో అనుకొని వారంతా అతన్ని చితక్కొడతారు. అలా దెబ్బలు భరించలేక అతను చనిపోతాడు. అతన్ని తీసుకెళ్లడానికి యమభటులు వస్తారు. అదే సమయంలో శివదూతలు వచ్చి వారిని అడ్డుకొని ఇతని యమలోకానికి కాదు కైలాసానికి తీసుకెళ్లాలి అని చెప్తారు. దాంతో యమకింకరులు మీకేమన్నా మతిపోయిందా, వీడు అన్ని పాపాలే చేశాడు కదా అని ప్రశ్నించారు. అప్పుడు శివదూతలు ఏమన్నారో తెలుసా? ఇతను అన్ని పాపాలే చేసినా సరే శివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ చేసి పరమేశ్వరుడికి దీపంతో అర్చన చేశాడు, లింగాన్ని దర్శించాడు, ప్రసాదాన్ని చేత్తో పట్టుకొని మరణించాడు. కైలాసానికి చేరుకోవడానికి ఇంతకన్నా ఏం కావాలి అని చెప్తారు. ఇది కాశీఖండంలో చెప్పిన కథ. ఇంతకీ ఈ కథ సారాంశం ఏంటంటే, శివరాత్రి రోజున చేసే పనులు ఎంత ప్రాముఖ్యతను సంతరించుకుంటాయో, ఎంతటి ఫలితాన్ని ఇస్తాయో తెలియజేస్తుంది. ఎంతటి పాపాన్ని అయినా దగ్ధం చేసి పారేస్తుంది. కాబట్టి మీరు రోజు చేసే పూజల కన్నా శివరాత్రి రోజు నిష్టగా ఉపవాసం, జాగరణ, అభిషేకం, శివనామస్మరణం చేస్తే మీ పాపాలన్నీ పటాపంచలైపోయినట్లే. శివరాత్రి రోజున ఈ ఐదు ప్రక్రియలతో పరమేశ్వరుడిని అర్చించగలిగితే పాపాలన్నీ తొలగిపోతాయి, సమస్తమైన కష్టాల నుంచి బయటపడవచ్చని లింగపురాణం చెప్తోంది. ఈ ఐదు ప్రక్రియలు ఏంటంటే అభిషేకం, అర్చన, జాగరణ, ఉపవాసం, శివనామస్మరణ. ఇవన్నీ ఎలా చేయాలి అనే విషయాలను తెలుసుకుందాం. శివరాత్రి వస్తుంది కాబట్టి ఇంట్లో చిన్న శివలింగం ఉంటే మంచిది. ఇంట్లో శివలింగం పెట్టుకుంటే కొంపలు అంటుకుపోతాయి. రోజు అర్చన చేయాలి, లేకపోతే ఆ ఇంట్లో ప్రమాదాలు జరిగిపోతాయి అంటుంటారు. ఇవన్నీ భయాలంతే. చక్కగా శివలింగం తెచ్చిపెట్టుకోండి. ఎప్పుడు కుదిరితే అప్పుడు పూజ చేసుకోండి. బాణలింగాలు, రసలింగాలు వంటివి తెచ్చుకోకండి. వీటికి నియమాలు పాటించాల్సిందే. కాబట్టి చిన్న లింగాన్ని తెచ్చుకొని పూజించుకోవచ్చు. అంటే వెండివి, ఇత్తడివి, రాగివి వంటివి తెచ్చుకోవచ్చు. లేదంటే మట్టితో చిన్న లింగం చేసుకున్నా పర్వాలేదు. అభిషేకం ఎలా చేయాలి? అభిషేకం ఇచ్చే ఫలితాన్ని వర్ణించలేం. ఎలా చేయాలంటే అభిషేకం, దానికి రెండు మార్గాలు ఉన్నాయి. మొదటి మార్గం ఏంటంటే వైదికం. ఒకవేళ మహాన్యాసం, లఘున్యాసం, నమకం, చమకం కాని చదవడం వస్తే చక్కగా శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, స్వరం రాకపోతే స్వరం రాకపోతే వేదం చదవకూడదు. వేదానికి స్వరం చాలా ముఖ్యం. అందుకే గురువు దగ్గర నేర్చుకొని చదవాలే తప్ప పుస్తకాలు చూసి వేదం నేర్చుకోకూడదు. అలా చేయడం ఎప్పుడు శ్రేయస్కరం కాదు. వేదాన్ని స్వరంతోనే చదవాలి. వేదాలు రాకపోతే ఎలా? ఇందుకు ఏం చేయాలంటే సురాగయ మహర్షి పదిహేను శ్లోకాల రూపంలో రుద్రమంత్రాలను ఇచ్చాడు. అది ఎవరైనా చదవచ్చు. వేదాలు రాకపోయినా, స్వరం లేకపోయినా ఈ శ్లోకాలను చదువుకోవచ్చు. సాయంత్రం ఆరు నుంచి మరుసటి రోజు ఆరు వరకు ఉన్న సమయంలో ఈ అభిషేకం ఎప్పుడైనా చేయవచ్చు. శివనామ స్మరణ ఎలా చేయాలి?
పంచాక్షరి మంత్రం వస్తే అది చక్కగా చదువుకోండి. ఒక వెయ్యి సార్లు చేస్తే మంచిది. మంత్రాలు ఉపదేశాలు లేకపోతే శివాయ గురువే నమః అంటే పరమేశ్వరుడే నా గురువు అనుకున్నట్టు నామం జపించినా సరిపోతుంది. ఉపవాసం ఎలా చేయాలి? శివరాత్రి రోజున తప్పకుండా ఉపవాసం చేయాలి. ఉపవాసం అంటే ఏంటి? తిండి మానేయడం మాత్రమే కాదు, ఏదన్నా తినడం మానేసి ఉపవాసం చేయడం మంచిదే. ప్రతి పండక్కి అనారోగ్య సమస్యలు ఉన్నవారు చేయకపోయినా పర్వాలేదు. ఎప్పుడు కూడా ఆరోగ్యాన్ని దెబ్బతీసే ఉపవాసం చేయకూడదు. అసలైన ఉపవాసం ఏంటంటే మన మనసు దైవానికి దగ్గరగా ఉండడం. దీనిని ఉపవాసం అంటారు. జాగరణ ఎలా చేయాలి? రాత్రంతా నిద్ర మానేసి సినిమాలు చూడడం జాగరణ అనుకుంటారు. అది చాలా తప్పు. లౌకిక విషయాలపై నిద్రపోయి భగవంతుడికి సంబంధించిన అంశాలపై ఫోకస్ చేసి నిద్రపోకుండా ఉంటే అది జాగరణ. రాత్రంతా ప్రవచనాలు, మంత్రాలు, పరమేశ్వరుడి పాటలు పాడుకుంటూ నిద్రపోకుండా ఉంటే ఆ జాగరణకు ఫలితం ఉంటుంది. అంతేకాని సినిమాలు చూస్తూ కూర్చుంటే అది జాగరణ అవ్వదు. ఇలా చేసే బదులు జాగారం చెయ్యకపోవడమే మంచిది. ఈ వీడియోలో మహాశివుని ప్రాశస్త్యాన్ని విన్నారు కదా. మీరు మహాశివరాత్రిని ఎలా జరుపుకుంటారో, మీకు ఇష్టమైన శివుని దేవాలయం ఏది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.